హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు నేను మీకు అంతర్వేదిలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం చూపిస్తానండి. మేము కడలి వెళ్ళామని చెప్పాం కదండి. సో అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత అక్కడి నుంచి తర్వాత ఇక్కడికి వచ్చామండి అంతర్వేదికి. మాకైతే చాలా బాగా అనిపించింది, కానీ భక్తులు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నారండి. అవన్నీ కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. మేము అక్కడి నుంచి ఎలా వచ్చాము, ఈ ఆలయం యొక్క ప్రత్యేకత, ఎలా రావాలి అన్నీ నేను మీకు క్లియర్గా ఈ వీడియోలో నేను చూపిస్తానండి. ముందుగా మనం కడలిలో దర్శనం అయిపోయిన తర్వాత, ఇది కడలిలో దర్శనం అయిపోయిన తర్వాత స్ట్రైట్గా రోడ్డు ఉంటుందండి. ఆ స్ట్రైట్ రోడ్లో వచ్చేయడమేనండి, అసలు ఎటు వెళ్ళనవసరం లేదు. కడలి నుంచి అంతర్వేది బయలుదేరే మధ్యలో మేము బ్రేక్ఫాస్ట్ చేసి స్టార్ట్ అయ్యామండి. మధ్యలో ఉన్న ఊర్లు అనమాట. సో ఇవన్నీ చూస్తూ మధ్య మధ్యలో చాలా పెద్ద గుళ్ళు ఉన్నాయండి, చాలా పెద్ద పెద్ద గుళ్ళు అనమాట ఇవన్నీ కూడా. సో ఇక్కడి నుంచి మేము అంతర్వేది వచ్చేసాం. ఫైనల్గా బోర్డు కనిపించింది కదండి. మాకైతే చాలా బాగా అనిపించిందండి. అంటే ఫస్ట్ టైం అండి అంతర్వేది రావడం. మీలో ఎవరైనా అంతర్వేది దర్శించుంటే కనుక కామెంట్ చేయండి. రథసప్తమికి ముస్తాబైన అంతర్వేది గ్రామం అండి, అది ఆలయం అండి. సో ఇక్కడ నుంచి ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత అవుట్ సైడ్ వెహికల్స్ అనేవి పార్కింగ్ చేశారండి. ఎందుకంటే ఇక్కడ ప్రత్యేకంగా పార్కింగ్ అంటూ ఏమీ లేదండి. ఆలయం దగ్గర చాలా ఎక్కువ మొత్తంలో భక్తులు ఉండడం వల్ల ఇట్లా కొంచెం విడిగానే పెట్టారనమాట. కనిపిస్తుంది కదా. సో ఆ గోపురమేనండి. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళిపోతే సో గుడి అనేది కనిపిస్తుంది. స్వామివారి రథం అండి, చూసారు కదా. అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం తూర్పుగోదావరి కోనసీమలోని ప్రసిద్ధ నవ నరసింహ క్షేత్రాలలో ఒకటి. వశిష్ఠ గోదావరి నది బంగాళాఖాతం కలిసే ప్రదేశం సాగర సంగమంలో ఉండడంతో దీనికి దక్షిణ కాశీ అనే పేరు వచ్చింది. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు రుద్రయాగం కోసం ఈ స్థలాన్ని వేదికగా చేసుకున్నందున దీనికి అంతర్వేది అని పేరు వచ్చింది. అంతర్వేది ఆలయం ప్రత్యేకతలు మరియు చరిత్ర. బ్రహ్మయాగం. బ్రహ్మదేవుడు శివునికి వ్యతిరేకంగా చేసిన పాపాలను పరిహరించుకోవడానికి రుద్రయాగం చేసి ఆ ప్రదేశంలో నీలకంఠేశ్వరుణ్ణి ప్రతిష్ఠించాడు. నరసింహస్వామి ఆవిర్భావం. వశిష్ఠ మహర్షి సలహా మేరకు ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్నాడు. క్షేత్రంలో స్వామి నరసింహ రూపంలో లక్ష్మీ అమ్మవారితో కలిసి పూజలందుకుంటాడు. అన్నా చెల్లెల గట్టు. ఇక్కడ స్వామివారితో పాటు నీలకంఠేశ్వర ఆలయం, ఇతర దేవతా మూర్తులు, ముఖ్యంగా రాముడు, అర్జునుడు వంటి వారు కూడా ఈ క్షేత్రాన్ని దర్శించారని పురాణాలు చెబుతున్నాయి.
ఈ పురాతన ఆలయంలో గర్భగుడి చుట్టూ దశావతారాల శిల్పాలు మరియు సప్త మహర్షులు దర్శనం లభిస్తుంది. రథోత్సవం ఏటా రథసప్తమి ఫిబ్రవరి నెల సమయంలో జరిగే స్వామివారి కళ్యాణ మహోత్సవం రథోత్సవం చాలా ప్రసిద్ధి. ఈ సంవత్సరం మాత్రం మనకి 2026న జనవరి 25వ తేదీన ఈ రథసప్తమి అనేది రావడం జరిగిందండి. గోదావరి సాగర సంగమం మరియు దట్టమైన కొబ్బరి తోటల మధ్య ఈ ఆలయం నెలకొనడం వల్ల ఇది ఒక ముఖ్యమైన ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా విరజిల్లుతోంది. భక్తులు చూసారండి ఎంత ఎక్కువ మొత్తంలో ఉన్నారో. మాకు చాలా టైం పడుతుందని భయమేసింది. కాకపోతే మాకు 1 అవర్లో దర్శనం అనేది బాగా జరిగిందండి. చాలా బాగా జరిగిందండి దర్శనం అనేది. శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారు. ఇక్కడి నుంచి మేము మొత్తం అన్ని గుళ్ళు లైన్గా ఉన్నాయండి, అన్నీ చూసుకుంటూ వెళ్ళాము. చూసారా, ప్రతి స్తంభానికి స్వామివారి నామాలు, శంకు చక్రం చాలా బాగా చేశారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ నుంచి మేము కొంచెం ఫ్రంట్కి వెళ్ళాము. ఇక్కడ హోమం జరిపిస్తున్నారండి. ఆ రోజున రథసప్తమి అని చెప్పాను కదా, సో హోమం కూడా జరుగుతుందన్నమాట. మేము వెళ్ళేటప్పటికి లాస్ట్కి వచ్చింది. పూర్ణాహుతి కూడా వేస్తున్నారండి. ఇలా లాస్ట్లో పూర్ణాహుతి చూడడం చాలా సంతోషంగా అనిపించిందండి మాకైతే. ఇక్కడ ఈ కార్యక్రమం అయిన తర్వాత ఇక్కడ నుంచి మేము అన్న సమారాధనకి వెళ్ళామండి. ఇక్కడ స్వామివారు కనిపించారండి మీకు, సూర్యభగవాన్ స్వామివారు. 7 గుర్రాలు ఉన్నాయంటే స్వామివారే కదండి. చాలా బాగా అనిపించింది నాకైతే. ప్రత్యక్ష దైవం మనకి దర్శనమిచ్చారు. అనుకోకుండా రథసప్తమి రోజు ఈ ఆలయానికి రావడం చాలా సంతోషం అనిపించిందండి మాకైతే. స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత బ్యాక్ సైడు అంటే గుడి బ్యాక్ సైడు అన్నదాన కార్యక్రమం అనేది జరుగుతుందండి. ఇక్కడ దర్శనం అయిన తర్వాత అన్నదానాన్ని అందరూ స్వీకరిస్తున్నారు. మేము కూడా దర్శనం అయిన తర్వాత సో క్యూ లైన్లోకి వెళ్ళామండి. ఇక్కడ పక్కనే సో స్వామివారికి సంబంధించిన వంటలు అవి చేస్తూ ఉన్నారనమాట. సో ఇక్కడ కూడా లైన్ ఎక్కువగానే ఉందండి. బట్ మా అదృష్టం త్వరగానే అయిపోయింది. ఇక్కడ స్వామివారి ప్రసాదం స్వీకరించి మేము బయటకు వెళ్ళామండి. ఇక్కడ సేవ వాళ్ళు ఉన్నారు కదండి, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మేము కూడా తిరుపతి సేవకి వెళ్ళాము కదండి, సో మమ్మల్ని చూసుకున్నట్టుగా అనిపించింది నాకైతే. సో వాళ్ళతో మాట్లాడి అక్కడి నుంచి నేను స్టార్ట్ అయ్యానండి. మీరు ఎప్పుడైనా సరే ఈ ఆలయానికి వెళ్ళుంటే కనుక ఒక కామెంట్ చేయండి. బట్ ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ అన్న ప్రసాదాన్ని మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి.
అన్నప్రసాదం బాగుంది అని చెప్పకూడదు, నిజంగా చెప్తున్నాను, చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ మధ్య మధ్యలో కొన్ని షాప్స్ అంటే కొన్ని కొన్ని ఐటమ్స్ అవి అమ్ముతూ ఉన్నారండి. అవి చూస్తూ పక్కకు వచ్చామన్నమాట. సో ఐస్ క్రీమ్స్ మీకు గుర్తుందా? ఖర్జూరం, జీళ్ళు, అలానే ఇక్కడ ఉంగరాలు ఇవన్నీ కూడా ఉన్నాయండి. దేవుడికి సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి కదండి, సో అవి కూడా ఇక్కడ అమ్ముతున్నారు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఓకే అండి, thank you for watching.